గోపి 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 గారు లేరా అండి లేడమ్మా నువ్వెవరు నేనా నేను అతను స్నేహితులు చిచి అతను నాకు స్నేహ్ రాలో కాదండి అతను నాకు ఆ ఆయన మీకు అమ్మగారు కదండి వాడు నాకు అమ్మ కదమ్మా నేనే వాడికి అమ్మ నాకు అదే రండి కూర్చోండి మీకోసమే ఇది వచ్చానండి కూర్చోండి సంతోషం అమ్మా ఎంతకి ఆయన ఎక్కడికి వెళ్ళారండి వచ్చే వారం వాడు పెళ్లి కదమ్మా అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రశ్నించి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు గోపీకి పెళ్ళ అదే ఏం లేదు నాకు మీ ఇద్దరు మా వాడు చెప్పాడులేమ్మా చెప్పారా అంతా ఆహా అంతా చెప్పాడు తను ఛాలెంజ్ చేసిన సంగతి బాత్రూమ్ లో తలంచిన సంగతి మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పేశారా వాడు చెప్పలేదమ్మా ఇప్పుడు నువ్వే చెప్పాడు ఏమిటండి మీరు అనేది పోలీస్ ఆఫీసర్ తల్లిని ఎదట వాళ్ళ నుంచి నిజం రాపట్టడం నాకు అంత కష్టమేం కాదు ఇంతకీ నీ పేరేమిటమ్మా మీ నాన్నగారు ఏం చేస్తారు జైలు చూస్తున్న జగన్నాథం మీ నాన్నగారు జగన్నాథం కూతురువా నువ్వు ఏమిటి అలా అడుగుతున్నారు అభే ఏం లేదమ్మా ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తావు బాబు నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర నుంచి వస్తున్నాను ఆయన అంతా చెప్పారు చెప్పేశాడా చెప్పేశారు చేతులెత్తి దండం పెట్టినా న్యాయం చేయమని దీనంగా ప్రార్థించినా కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా అవతల వారి నుంచి రిజర్వ్ రాబట్టడం నాకు పెద్ద కష్టం కదమ్మా నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపు అని ప్రార్థించేలా చేస్తాను ఇన్స్పెక్టర్ ఎవరీ ఆ నమ్మలేకపోతున్నాను ఒక ఆడపిల్ల ఒక మగనని తెప్పడమా ఎలా కుదురుతుంది కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది మధ్యలో మీరెందుకంటే అనవసరంగా బీపీ తెత్తుకుంటారు పీపీ గారు ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతుగోళ్లు నా భుజంలోకి దిగబడ్డాయి కావాలంటే నా పేకి మీద చూడండి దంతక్షతాలు కూడా ఉంటాయి అవును డాక్టర్ పెళ్లి కావలసిన బ్రహ్మచారిని నీకు ్రహ్మచారింటి వాడిని మానాన్ని దోచుకోవద్దని ఎంత ఎంత ప్రాధాయపడినా మగవాణ్ణి చాలా విచిత్రంగా ఉంది అది ఎలా సాధ్యం ఎలాగంటే ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది కింద రాదే రిటాకు లాంటి నా జీవితాన్ని లాంటి ఆడపిల్ల ముక్కలు చెక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం మీరు నిజానా అవును సార్ పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి వాట్ అయ్యా ఈయన భుజాల మీదున్న నక్షతాలతోనూ ఈయన పీక మీద ఉన్న మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా ఎంత ధ్యాన్ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయి పీకే నాలాంటి పెళ్లికి ఎదుగుదల కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి పెళ్లి కాని పవిత్రమైన అస్కరిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది సమాజంలో ఎలా బ్రతికేది కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు బాబు ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోచిపోయిందండి ఈ అబ్బాయి అరుపులు ఆ తుప్ప కదిలిపోవడం నాకు అలాగే చూసామండి ఈ రోజులో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి ఏమిటమ్మా ఇది నిజమా అవును డాడీ ఎందుకు చేసాడీల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను ఆవేశంలో అలా రెచ్చిపోయాను దానికి నన్ను మన్నించండి ఒక కన్నెపిల్లవాణ్ణి దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచులని వదిలిపెట్టాలి ఏమైనా సరే కోర్టు గీస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్య మీద ప్రమాణం చేసి చెప్తున్నాను థ్యాంక్ యూ డాక్టర్ సాక్షులు రండి